మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఉన్నట్టుండి కొంచెం సేపు ఎండ, కొంచెం సేపు మబ్బు పట్టేస్తుంది అనమాట. క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది. చల్లటి గాలి అయితే వీస్తుంది. చినుకు అయితే రాలేదు కదా అని చెప్పేసి నైనాని బయటకు వదులుదాము అనుకున్నాను. ఇక్కడ చూసారా, కోతులు ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా చలిగాలికేమో అక్కడ కూర్చొని ఉంది అది. చలిగాలి వీస్తుందిలే అని చెప్పేసి లోపలికి వద్దాము అనుకునే లోపే స్టార్ట్ అయిందండి వర్షం. దబ్బ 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 వచ్చేసింది. ఎంత పెద్ద వర్షము! ఇక చినుకు పడిందంటే ఇంకా అస్సలు ఈవిడ బయటికే వెళ్ళదు, ఇంకా అస్సలు నెమ్ములోకే వెళ్ళదు. ఇంకా చూస్తుండగానే ఎంత పెద్ద వర్షమో. మా ఇంటి వెనకాలేమో మరి టెంట్ వేస్తున్నారు, ఏదైనా ఫంక్షన్ ఉందేమో నాకు అర్థం కాలేదు. కానీ మరి వాళ్ళు ఫంక్షన్ పాపం అంతా డిస్టర్బ్ అయిపోతుంది. ఎంత ఎండైనా ఉండగలుగుతాం కానీ చినుకు పడిందంటే కష్టమే. చూసారా, రోడ్డు అంతా కూడా నీట్గా ఆరిపోయిందనమాట. ఒక్కసారిగా వచ్చేసింది వర్షం అనేది. ఇంక అస్సలు వెళ్ళిందా, రెండు చినుకులు పడేసరికి దెబ్బకొచ్చేసింది లోపలికైతే. ఇంకా చూస్తుండగానే వర్షం అయితే పెద్ద వర్షము. మరి ఇంటి వెనకాల ఏం ఫంక్షనో తెలియదు కానీ పాపం చినుకు పడితే ఎవరికైనా చిరాకు అనిపిస్తుంది. ఎంత ఎండైనా తట్టుకుంటాం కానీ వర్షాకాలంలో ఫంక్షన్స్ అంటే సగం ఇదే భయం అన్నమాట. ఎప్పుడు వర్షం పడుతుందో తెలీదు, ఎప్పుడు ఎండ కాస్తుందో తెలీదు. ఇంక ఇప్పుడైతే ఫుల్ వర్షం వచ్చేస్తుంది. చలిగాలికి చాలా చలేస్తుంది బయట. మామూలుగా అక్టోబర్ నెల నుంచే స్టార్ట్ అవ్వాలి చలి, ఇంక ఇప్పుడు నవంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి. చాలా చలిగా ఉంది. ఇక ఈ చలిగాలికి బయట ఉండలేక గట్టిగా డోర్స్ అన్ని క్లోజ్ చేసేసుకొని లోపలికి వెళ్ళిపోదాము. ఇంక ఇది చినుకు పడిందంటే ఇంక అసలు బయటికి వెళ్ళే ప్రసక్తే లేదు. ఇంక నేను కూడా డోర్స్ అవి క్లోజ్ చేసేసుకొని లోపలికైతే వచ్చాను. ఆ టెంట్ కింద మాత్రం పాపం చినుకులు అవి పడుతున్నాయి కదా, అదే అందరూ నిలబడి ఉన్నారనమాట. తీరా కనుక్కుంటే తెలిసింది మ్యారేజ్ అటండి. మరి రేపు మ్యారేజ్ అంట. చినుకులు పడుతున్నాయి, మరి ఎలా చేస్తారో ఏంటో. కొంచెం గ్యాప్ ఇస్తే బాగుండు.